నువ్వాకరా ఏంటి నిదానంగా లోపలికి వెళ్ళి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఎరికిద్దామనే నీ ట్రిక్ నాకు తెలుసులే ఇప్పుడు బుజ్జి ఇలా రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి ఉండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికి వెళ్ళావు నేను అకయా ఏమిటే ఇగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేదవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడువి అయినా ఇంకా చిన్న పిల్లలతో ఆట్లా అమ్మా ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి కాలగొట్టి ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి పొద్దున్న ఎప్పుడో చెద్దానని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతులు కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చి నాళ్ళుండడం ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరంపడి పడి తిరుగుతున్నాడు కానీ వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడిని ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలను కూర్చుంటారు చూద్దాం పుజ్జిగాడేలాక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడిపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా వచ్చి ఆంబోదా పిల్లలు వదిలేయకూడదు కాస్త గతమయించి పెంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేశాడు అయ్యో నిజంగా నాకేం తెలీదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నిన్నీ తీసి నేను మొహం అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో ఒక బిందె నీళ్ళు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకొని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చూడు చూడమ్మా ఇదేం బాగాలేదు బుజ్జి రాను రాను నీ అలా ఎక్కువైపోతుంది మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను జరువు చేసిన తర్వాత

నేను చూశాను నా రెండు కళ్ళతో చూశాను నీసమ్ ఇరా నిన్ను నాకు తెలియదు మొదలు పెట్టనియ్ సరే సరే నువ్వే చేసుకుంటావో చేస్కో తర్వాత నీ సంకతి చూసుకుంటార్లే

చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు చూడండి కొట్టండి చెప్పట్లు కొట్టండి హలో ఈ మాత్రానికే పగలబండి అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయిన సరిగ్గా గంట సేపు ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద ఊ చూపిస్తాను అబ్బో మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే ఎందుకు అనవసరంగా కోతలుగా మనం వెళ్ళి చిలక గుళ్ళు పొద్దుందేమో చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళాల తాకి చూస్తావు అబ్బా రా మనుషులు గాలి తగిలితే చిలక వాటిని పొదగదు తల్లిచెలుక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే ఏ కోడదని చెప్తున్నానా వద్దని పని చేస్తాడు మొండి కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జాలికి వెళ్ళొద్దు అని చిరకు చెప్పినట్టు చెప్పాను ఇప్పుడేమైంది కుట్టయ నెట్టకో

పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందడిగా వేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువులు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలదేమో అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా ఒకసారి చూపుతాను ఎలా చెప్పు అయ్యో మామయ్యో ఏం లేదు నాకు కొంచెం తల్లొప్పిగా ఉంది వినే మూడు కూడా లేదు ఆ ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా క్యూ కట్టి నుంచుంటారు నాకు మాత్రం పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకం లేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలిసే ఇదంత తేలిగ్గా పూర్తి చేసే పుస్తకం కాదు అది కాకుండా ఆ చిత్తుకైతలు అక్కడ పడేసి ఇక్కడ లేచి వస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకొని వెళితే గాని పెన్షన్ తీసుకొని సాయంత్రానికి ఇంటికి చేరుకోలేవు నువ్వు ఉంటవే మీద పడబాకు చూడు చల్లాయ్ పదిన్నర బస్సు వెళ్ళినా పన్నెండున్నర బస్సు వెళ్ళినా నా పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను లేరు ఎక్కడికి పాడుకోను నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకు ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు தேशम खक्तिलेन .